ఆరో రోజు సినీ కార్మికుల సమ్మె కొనసాగుతోంది. ఫిల్మ్ ఛాంబర్ ఆదేశాలతో షూటింగ్ సాగిపోయాయి. కాసేపట్లో ఫెడరేషన్ ఆఫీస్లో యూనియన్ నాయకుల భేటీ కానున్నారు. ఫిల్మ్ ఛాంబర్లో నిర్మాతలు, ఫెడరేషన్ సభ్యుల భేటీ అవుతారు. నిర్మాతల ప్రతిపాదనలపై చర్చించనున్నారు. వేతనాల పెంపుపై స్పష్టత రాకపోతే రేపటి కార్యాచరణపై చర్చ జరిగే అవకాశం ఉంది. టీజీ విశ్వప్రసాద్ తీరుపై సినీ కార్మికులు మండిపడుతున్నారు. రేపు ఫెడరేషన్ ఆఫీస్ నుంచి ఫిల్మ్ ఛాంబర్ వరకు ధర్నా చేపట్టనున్నట్లు తెలుస్తోంది. రేపు కృష్ణానగర్ నుండి ఫిల్మ్ ఛాంబర్ వరకు వర్కర్స్ పాదయాత్ర చేపట్టనున్నారు. కొంతమంది నిర్మాతలు తమను మాఫియా అంటున్నారని ఫెడరేషన్ వర్కర్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ నాయకులకు ఇచ్చిన నోటీసులను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఆరో రోజు సినీ కార్మికుల సమ్మె కొనసాగుతోంది. ఫిల్మ్ ఛాంబర్ ఆదేశాలతో షూటింగ్ సాగిపోయాయి. కాసేపట్లో ఫెడరేషన్ ఆఫీస్లో యూనియన్ నాయకులు భేటీ కానున్నారు. ఫిల్మ్ ఛాంబర్లో నిర్మాతలు, ఫెడరేషన్ సభ్యుల భేటీ అవుతారు. నిర్మాతల ప్రతిపాదనలపై చర్చించనున్నారు. వేతనాల పెంపుపై స్పష్టత రాకపోతే రేపటి కార్యాచరణపై చర్చ జరిగే అవకాశం ఉంది. టీజీ విశ్వప్రసాద్ తీరుపై సినీ నాయకులు మండిపడుతున్నారు. రేపు ఫెడరేషన్ ఆఫీస్ నుండి ఫిల్మ్ ఛాంబర్ వరకు ధర్నా చేపట్టనున్నట్లు తెలుస్తోంది. రేపు కృష్ణానగర్ నుండి ఫిల్మ్ ఛాంబర్ వరకు వర్కర్స్ పాదయాత్ర చేపట్టనున్నారు. కొంతమంది నిర్మాతలు తమని మాఫియా అంటున్నారని ఫెడరేషన్ వర్కర్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ నాయకులకు ఇచ్చిన నోటీసులను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, సినీ కార్మికుల సమ్మె అయితే ఆరో రోజుకైతే చేరుకుంది. సినీ నాయకులు ఎవరైనా దీనిపై స్పందించారా? ఈ రోజు భేటీ జరుగుతున్నట్లు కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, సినీ పరిశ్రమలో గత ఆరు రోజుల నుంచి సంక్షోభం నెలకొంది. తమ యొక్క వేతనాలు పెంచాలి అంటూ సినీ కార్మికులు ఆందోళన బాట పట్టారు. మరోవైపు ఇప్పటికే షూటింగులు పూర్తిగా బంద్ చేయడం జరిగింది. బంద్ చేసి ఏమాత్రం కూడా ఎప్పుడైతే వేతనాలను పెంచి దానికి సంబంధించినటువంటి పూర్తి స్పష్టతను ఇస్తారో అప్పుడు మాత్రమే తాము విధుల్లోకి వస్తాము, తిరిగి పనులు మొదలు పెడతాము అనేది సినీ కార్మికులు తెలియజేస్తున్నటువంటి మాట. మరోవైపు సినీ పరిశ్రమకు సంబంధించి ప్రముఖ నిర్మాతలందరూ కూడా ఒక తాటికి వచ్చారు. వాళ్ళు కొంతమంది ఇప్పటికే స్పందించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వేతనాలు పెంచమని కొంతమంది అంటుంటే మరికొంత మాత్రం ఆ ఉన్నటువంటి సినీ కార్మికుల్లోనే కొంతమంది ఆ ఎటువంటి టెక్నికల్ స్కిల్స్ లేనటువంటి వ్యక్తులు పనిచేస్తూ ఉన్నారు అనేది బహిరంగ విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే ఒకవైపున సినీ కార్మికులకు మరోవైపున ఇటు ప్రొడ్యూసర్లకు మధ్య కొంత వాగ్వాదం అనేది చోటు చేసుకుంటుంది. ఈ చర్చలు అనేవి ఇప్పటి వరకు సఫలీకృతం కాలేదు. ఈ క్రమంలోనే రేపు కృష్ణానగర్ నుంచి ఫిలిం ఛాంబర్ వరకు ఫిలిం ఫెడరేషన్ సభ్యులు కొంత సమ్మెగా ర్యాలీ తీయాలనేటువంటి నిర్ణయానికి వచ్చారు. మరోవైపు మరికొద్ది సేపట్లో ఫిలిం ఛాంబర్లో కోఆర్డినేషన్ కమిటీ సమావేశం అనేది జరగబోతుంది. ఈ సమావేశం తర్వాత చర్చలు అనేవి కొలిక్కి రాకపోతే మాత్రం రేపు ఉదయం సమ్మెగా కృష్ణానగర్ నుంచి ఫిలిం ఛాంబర్ వరకు ర్యాలీ అనేది భారీ ర్యాలీ, కొన్ని వందల మంది సినీ కార్మికులు ఈ ర్యాలీలో పాల్గొంటారనేటువంటి హెచ్చరికలను కూడా ఇప్పటికే ఫిలిం ఫెడరేషన్ సభ్యులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉంటే మరోవైపు ఇప్పటికే నిర్మాత టీజీ విశ్వప్రసాద్ చేసినటువంటి వ్యాఖ్యలపైన ఒకవైపున ఫిలిం ఫెడరేషన్ సభ్యులు మండిపడుతూ ఉన్నారు. ఎప్పుడైతే ఆయన ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి సినీ పరిశ్రమలో ఉన్నటువంటి ఎవరైతే సినీ కార్మికులు ఉన్నారో కొంతమంది టెక్నీషియన్స్ పేరుతో మెంబర్స్ గా చలామణి అవుతున్నటువంటి వ్యక్తుల్లో కనీసం స్కిల్స్ అనేవి లేవు, టెక్నికల్ నాలెడ్జ్ లేకుండా గత కొంతకాలం నుంచి వాళ్ళు సినీ పరిశ్రమలో ఇబ్బందికరంగా మారారు అనేటువంటి విషయాలను ఆయన బహిరంగంగానే తెలియజేసిన తర్వాత తమను స్కిల్స్ లేవనేటువంటి మాట టీజీ విశ్వప్రసాద్ ఎలా మాట్లాడతారు, ఒక ప్రొడ్యూసర్ అయి ఉండేటువంటి దాని మీద వాళ్ళు కొంత కన్నెర్ర చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇలా ఒకవైపున కొంతమంది నిర్మాతలకు మరోవైపున సినీ కార్మికులకు మధ్య ఈ యొక్క వాగ్వాదం అనేది కంటిన్యూ అవుతుంది. ఇక అందులో భాగంగానే ఇప్పటికే ఐదు రోజులు కంప్లీట్ అయిన తర్వాత ఇవాళ ఆరో రోజు సైతం సమ్మెబాట పట్టారు. ఇక ఇప్పటికే సినీ కార్మికులు సమ్మెలో ఉండటంతో షూటింగులు పూర్తిగా బంద్ అయ్యాయి. ఇక నిన్న ఫిలిం ఫెడరేషన్ కు సంబంధించి ఒకవైపున ఆ ఫిలిం ఫెడరేషన్ సభ్యులు యొక్క ఆందోళన బాట పడడంతో నిన్న ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ కొన్ని కీలక ఆదేశాలను కూడా జారీ చేసింది. ఎందుకంటే ఫిలిం ఫెడరేషన్ సభ్యులు ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటూ సమ్మె బాట పట్టారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పట్లో షూటింగ్లు అనేవి మొదలు పెట్టొద్దు. వాళ్ళు ఆ ఒకవైపున ఎవరైనా ఒకవేళ షూటింగ్లను పూర్తి చేయాల్సినటువంటి అవసరం లేదు. మరోవైపున ఎక్కడెక్కడైతే సినిమా షూటింగులకు సంబంధించినటువంటి ప్రొడక్షన్ యూనిట్లు అనేవి ఉంటాయో ఆ యూనిట్లు తక్షణమే తమ విధులు ఆపేయాలనేటువంటి విషయాలను కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో పరిస్థితుల్లోనూ షూటింగులు చేయొద్దు. అలాగే ఆ షూటింగ్ స్పాట్స్ కు సంబంధించి ఇండోర్ షూటింగులు జరిపేటువంటి రామానాయుడు స్టూడియో కావచ్చు, అలాగే అన్నపూర్ణ స్టూడియో, ఇతర ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి ఇతర స్టూడియోస్ ఉన్నాయో సారథి స్టూడియో లాంటి స్టూడియోస్లలో షూటింగ్లను పూర్తిగా బంద్ చేయాలి, ఎటువంటి షూటింగ్లకు అక్కడ అనుమతి ఇవ్వొద్దు అనేది ఇప్పటికే ఆదేశాలను జారీ చేశారు. ఇక ఒకవైపున సినిమా యూనిట్లకు సంబంధించి పూర్తిగా కార్యకలాపాలు నిలపాలని ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆదేశాలను జారీ చేయటం, ఎక్కడ అవుట్డోర్ యూనిట్లను కూడా ఎక్కడ కూడా తరలించొద్దు, సినిమా షూటింగ్లకు సంబంధించి అవుట్డోర్ యూనిట్లను మూవ్ చేయొద్దు అనేటువంటి ఆదేశాలు వచ్చాయి. తదుపరి కీలక నిర్ణయాలు తీసుకొని తదుపరి ఉత్తర్వుల వరకు కూడా ఈ ఆదేశాలు అనేవి అమలుపరచాల్సినటువంటి అవసరం ఉందనేది ప్రస్తుతం ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇచ్చినటువంటి ఆదేశాలు. ఇక మరి మరి కొద్దిసేపట్లోనే ఒక కోఆర్డినేషన్ కమిటీ సమావేశం అనేది జరగబోతుంది కాబట్టి ఈ సమావేశం అనంతరం చర్చలు సఫలీకృతం అవుతాయా, లేకపోతే ఎవరి వాటన వాళ్ళు ఆ వైపున ఫిలిం ఫెడరేషన్ సభ్యులు సమ్మెలో కంటిన్యూ అవ్వటం, మరోవైపున సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి నిర్మాతలు తమ ఎట్టి పరిస్థితుల్లోనూ వేతనాలు పెంచకుండా అలాగే ఉండటం అనే దానికి సంబంధించి కూడా ఏం జరుగుతుందనేది మరికొద్దిసేపట్లో ప్రారంభం కాబోయేటువంటి కోఆర్డినేషన్ కమిటీ సమావేశం అనంతరం ఒక క్లారిటీ అయితే వచ్చినటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక పరిస్థితి అంతా కూడా ఇలా కంటిన్యూ అవుతుంటే మరోవైపు ఇప్పటికే జూనియర్ ఆర్టిస్టులకు సంబంధించి వాళ్ళు కొంత ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత వారం రోజుల నుంచి కూడా షూటింగ్లు అనేవి లేని కారణంగా ఎప్పుడైతే ఫిలిం ఫెడరేషన్ సభ్యులు ఆందోళన బాట పట్టారో అప్పటి నుంచి తమకు రోజువారీ వేతనాలు అనేవి లేకుండా పోయాయి, షూటింగ్లు లేని కారణంగా తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఎప్పుడైనా సరే షూటింగ్ అనేది మొదలైతేనే ఆ రోజు తీసుకున్నటువంటి వేతనాల ద్వారానే రోజువారీ కూలీలుగా తాము జూనియర్ ఆర్టిస్టులుగా తాము కాలం గడుపుతూ ఉన్నాము. ఇప్పుడు వారం రోజుల నుంచి షూటింగులు లేకపోతే మాత్రం తమ ఆర్థిక పరిస్థితి అనేది దెబ్బతింటుంది అనేది కొంత బాధను వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి.
Right Ratnakumar, thank you.